మనిషికున్న రెండు చేతులే, దేవుడికున్న ఎన్ని చేతులు? 1000 చేతులు. ఏ చేతితోటి ఏ పని చేస్తాడో మనం చెప్పలేం. పరమేశ్వరుడు ఆయన లేళ్ళు మనం పట్టుకోలేం, అందదు మనకు, మన చిన్న లిటిల్ మైండ్కి మనకేం అందదు, మన ఈగో సెన్స్కి అందదు. నీకు అర్థమవుతుంది? ఈ గోడ పక్కనే ఉందో మనకే తెలియదు, ఇంకా సృష్టి గురించి మనకేం తెలుస్తుంది? ఈశ్వరుడు ఎప్పుడు చెయ్యాలో, ఎక్కడ చెయ్యాలో, ఎలా చెయ్యాలో అది మనకు చేస్తూ ఉంటాడు. మళ్ళీ మర్చిపోలేదు పరమేశ్వరుడు. నువ్వు పెద్దలకు సేవ చెయ్యి, దానివల్ల కూడా నీకు మంచితనం పెరుగుతుంది. వృద్ధులకు కూడా సేవ చెయ్యి, నువ్వు సేవ చేస్తే నీకు ఏకాగ్రత పెరుగుతుంది, మంచితనం పెరుగుతుంది, సహనం అబ్బుతుంది నీకు. ఏమబ్బుతుంది నీకు? సహనం అబ్బుతుంది. పూర్వానికి ఇప్పటికీ తేడా ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోయింది, సైన్స్ పెరిగిపోయింది అని చెప్పినా మానవుల్లో సహనం బాగా తగ్గిపోయింది. మానవుల్లో సహనం బాగా తగ్గిపోవటం వల్లే గ్రహింపు శక్తి కూడా తగ్గిపోయింది. టాలరెన్స్ అవసరం. టాలరెన్స్ లేకపోతే అండర్స్టాండింగ్ ఫెకల్టీ తగ్గిపోతుంది.